Singer Chinmayi Sripada social మీడియాలో తన అభిప్రాయాలను నిర్భయంగా వెల్లడిస్తూ ఉంటారనే సంగతి తెలిసిందే. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన విషయాలపై తన వాయిస్ని గట్టిగా వినిపిస్తుంటారు. అందుకే ఫెమినిస్ట్ అంటూ ఆమెని ఎక్కువగా ట్రోల్ చేస్తుంటారు. అయితే ట్రోలింగ్ని కూడా ఎదుర్కోవడానికి రెడీగా ఉండే చిన్మయి ఎప్పటికప్పుడు ట్రోలర్స్కి స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తూ ఉంటారు. లేటెస్ట్గా తన మార్ఫింగ్ ఫోటోలపై ఆమె ఘాటుగా స్పందించారు. చిన్మయి తన మార్ఫింగ్ ఫోటోను, దాన్ని షేర్ చేసిన ఎక్స్ అకౌంట్ స్క్రీన్ షాట్ను పోస్ట్ చేశారు. దానిపై పోలీసులకు కంప్లైంట్ చేసినట్లుగా తెలిపారు. కొందరు వ్యక్తులు డబ్బులు తీసుకుని గత కొన్ని వారాలుగా తనని అసభ్యకరమైన పదజాలంతో తిట్టడమే పనిగా పెట్టుకున్నారంటూ చిన్మయి ఓ వీడియో పంచుకున్నారు. ఈ రోజు నాకొక పేజీ నుండి మార్ఫింగ్ చేసిన ఫోటో వచ్చింది. నేను దాన్ని పోలీసులకు ట్యాగ్ చేశాను. చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేదో అన్నది ఇక్కడ విషయం కాదు. కానీ గత 8 నుంచి 10 వారాలుగా మా కుటుంబాన్ని వేధించడానికి డబ్బు తీసుకుని ఈ పని చేస్తున్న లేదా అని తిట్టే వ్యక్తుల నుండి అమ్మాయిలను, వారి కుటుంబాలను కాపాడటానికి నేను ఈ వీడియో చేశాను అని చిన్మయి పేర్కొన్నారు. చిన్మయి ఇటీవల తనపై, తన కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో వస్తున్న అసభ్యకరమైన కామెంట్లపై హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్కు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. The girl friend movie release టైంలో చిన్మయి పై ఆమె భర్త రాహుల్ను పలువురు నెటిజన్లు ట్రోలింగ్ చేశారు. మంగళసూత్రంపై రాహుల్ రవీంద్రన్ మాట్లాడిన పాత వీడియోని బయటికి తీసి దారుణమైన కామెంట్లు చేశారు. తన భర్త వ్యాఖ్యలకు చిన్మయి సపోర్టుగా నిలుస్తూ మంగళసూత్రం మహిళలపై లైంగిక వేధింపులను, లైంగిక దాడులను ఆపలేదు. పుట్టుక నుంచి మరణించే వరకు ఈ సమాజంలో స్త్రీలకు ఏ దశలోనూ భద్రత లేదు. చాలా చోట్ల మృతదేహాలపై కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. పుట్టిన పిల్లలు చచ్చిపోవాలని కోరుకునేటువంటి అబ్బాయిలకి అమ్మాయిలని ఇచ్చి పెళ్లి చేయాలా అని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు వస్తే అమ్మాయిలు భయపడవద్దని కుటుంబ సభ్యులకు తెలియచేసి పోలీసులకు కంప్లైంట్ చేయాలని చిన్మయి సూచించింది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.